ఏమండి, నమస్కారం అండి. నేను మీ గోదావరి అబ్బాయి ఎంఆర్ రవితేజని. రాత్రి నుంచి కురుస్తున్న మోస్తరు వర్షాలు భారీగా కురుస్తున్నాయండి. మా విలేజ్లో చిన్నాయిగూడెం, దేవరపల్లి మండలం, గోపాలపురం నియోజకవర్గం అండి. రాత్రి కురిసిన వర్షానికి మొత్తం చిన్నాయిగూడెం నుంచి చిలకవూరు పాకలండి. ఆ రోడ్డుకి వెళ్ళే రోడ్డు మొత్తం మునిగిపోయిందండి. వంతెన మొత్తం. రైతన్నందరూ కూడా ఇటే వెళ్ళాలి. రైతు సోదరుల పొలాలు మొత్తం కూడా మొత్తం నీట మునిగినాయండి. చూడండి, అవి మొత్తం పంట పొలాలే మొత్తం మునిగిపోయి ఎటు చూసినా నీరే ఉందండి. ఎర్రటి బాగా పొంగిపోతుందండి వర్షం. రైతన్నలందరూ కూడా పొలాల్లో వెళ్ళినప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఒక్కరే వెళ్ళొద్దండి, సింగిల్గా మాత్రం వెళ్ళొద్దు. మీతో మీ కుటుంబ సభ్యులతోనూ కానీ ఎవరినైనా ఇద్దరినైనా ఒక్కరినైనా తోడు తీసుకెళ్ళండి తప్పనిసరిగా. అలాగే చెట్ల కింద కానీ టవర్స్ కింద కానీ ఉండవద్దు. బహిరంగ ప్రదేశాల్లో మాత్రం తిరగవద్దు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం మ్యాన్వాల్స్ దగ్గరికి కూడా వెళ్ళనివ్వకండి. అసలు వర్షం మాత్రం బాగా కురుస్తుంది. మనకి ఇంకా మూడు రోజులు పడే అవకాశం ఉందని చెప్తున్నారు పిత్తల సంస్థ వారు. జాగ్రత్తగా ఉండండి. చూడండి, అసలు ఎలా వస్తున్నాయి అంటే చాలా దారుణమండి ఇది.